అమ్మవారు ఏమిటి కోసరంకి జన్మించింది అంటే మన ప్రపంచంలో శరణాది శరణులు కూడా మస్తు కూడా శరణులుండ్రు, కాదనటి మాట కాదు. అమ్మ కూడా శరణుడే, జగన్మాత. కానీ ఆ పొద్దుటి నాడు గౌతమ బుద్ధుడు, బసవణప్ప కూడా ఈ హింసత్య చెప్పుకుంటా చెప్పుకుంటా పోతే కూడా వినలేదు. గౌతమ బుద్ధుడు జోలె కట్టుకొని, నాయనా ఇది కాదు, ఇది ఒక ప్రాణం కోసేది. మానవ జన్మంకి 84 లక్షల జీవజంతువుల నుంచి ఒక్క మానవ జన్మంకి ఏడు జన్మలు ఉంటాయి. దుడుచుకుంటా దుడుచుకుంటా పోతే ఏడు జన్మలకి రామపురం బక్క పలక శూన్యం అయిపోతారని అమ్మవారు చెప్పిన మాట. అయితే ఏమైందంటే ఈ ప్రపంచం అయితే ఇడవలేదు, కానీ జోలె కట్టుకొని గౌతమ బుద్ధుడు కూడా శరణాది శరణులు చెప్పుకుంటా పోతే కూడా, బసవణప్ప కాయకమే కైలాసం అన్నాడు, వారు చెప్పుకుంటా పోతే కూడా విడవలేదని అమ్మ ఒక పార్వతీదేవి, అమ్మ నరమానవుని లోపల పుట్టి హింసత్య కొరకే అమ్మ జన్మించింది ప్రపంచంలో. పాపము అనే మాట ఎవరికి ఉంటుందో, ఒక్క ప్రాణి మీద అర్లు ఎవరికి ఉంటుందో వాడే ధన్యుడు అని అమ్మవారు చెప్పిన మాట. అమ్మవారు ఏమన్నారంటే, కానీ నాయన అమ్మవారు లాగా మస్తు శరణులుండ్రు, కానీ ఇట్లా తేగం చేసి చెప్పలేదు వాడు. జర్రా ఎంటా ముందల తోడేమో మరుగుపెట్టి, నా వద్దికి రేపే తింటావా, బంద్ చేస్తావా అంటే జర్రా నా వద్దికి బంద్ అవుతారు అని ఆ శరణులు కూడా, సాధువులు సత్పురుషులు కూడా మస్తు మంది ఉండ్రు. వాళ్ళు జర ఎంట ముందల చెప్పి అమ్మవారు ఏమని, ఈ పొద్దు మా గుట్టకు వచ్చినా సరే పోయినా సరే మాంసం మాత్రం ఓడరాదనికేసి అమ్మవారు ఈ మాట అహింస పరమాధర్మ కోసరంకి అమ్మ జన్మించింది. దానికెలే అమ్మవారిని నమ్ముకున్నవారు అమ్మ ఏమన్నది నాయనా, అమ్మ తాన మీనేసుకునకుండా ఏమన్నది, నన్ను నమ్ముకోరు అనకుండా భగవంతుని ఎవరు నమ్ముకుంటే వారిని భగవంతుడు నమ్ముతాడు. భగవంతుని సేవ మీరు చేస్తే మీ సేవ భగవంతుడు చేస్తాడు అంటని అమ్మవారు చెప్పిన తర్వాత ఇక్కడ చాపురం అంటే ఒకటి, హైదరాబాద్ పక్కల చాపురం ఉండదు. అతని తెలుగు ఆయన, పట్టాభి అతని పేరు. అతనిది ఒక్కొక్క ఏడాదికి 700 సంచుల శనగకాయ. అతను ఒక భక్తుడే. అయితే ఒక తూకు ఎవరైనా దొంగలు ఎత్తుకపోతారు, ఏం చేస్తాను శనకాయం అనుకున్నాడు. మర్తేడు వచ్చేటకు అమ్మవారు, ఏం పట్టాభి, మళ్ళా రాకపోతీవి కదా, బంద్ అయితే అంటే, లేదమ్మా, జర్రా గిట్ల నెత్తి గోక్కుంటా శనగకాయ, ఇట్లా దొంగలు ఎత్తుకపోతారు అంటే, అట్లనా? నీవు ఒకటి అమ్మ మీద భరోసా పెట్టిరా, ఏం చేస్తున్నాం భగవంతుడా నీవే అను, ఆ మీద చూద్దాము అని అమ్మవారి అనంగా కూడా మేము ఇన్న మాట ఇది, ఒకరు చెప్పిన మాట కాదు, కాస్కరి ఆనగుందలో ఇన్న మాట అని ఆయన ఏం చేసిండంటే మర్తేడు చాపురం పట్టాభి వచ్చిండు.
అతను శనగకాయ 7-8 నూర్ల శనగకాయ పెద్ద ఆస్తిపరుడు. ఆడ పోయి అతను వచ్చి గుట్ట మీద ఈడ అమ్మ సేవకు అతను వచ్చినాడు. శివరాత్రికి శనగకాయ పీకుతారు కదా, జొన్న సుక్కి అప్పుడు, నేల శనగకాయ. అప్పుడు ఆడ, ఆహా, ఈ కొడుకు మాత్రం బాయరా అనికేసి నాలుగు దొంగలు ఒక ఐదారు మంది పోయేటాక అతను ఆనే బీడి తాక్కుంటా, చేను చుట్టా తిరలాడుకుంటా కనిపించినాడు. ఓహో, ఈ కొడుకు నడిమికి పోయి వాపసు వచ్చినాడు, మనం మాత్రం రేపు సిక్కబడతాము, దొంగతనం చేయరాదు, వాడు పట్టాభి ఈడే ఉంటాడు అనికేసి ఆ దొంగలు ఏం చేసినారు, ఇంటికి పోయినారు. మళ్ళీ ఒక చేను చుట్టా తిరలాడిలాక, మాట్లాడిలాక ఇట్లా పందులని అది ఉషా ఆశ అంటలేమో అట్లా కనిపించింది. అప్పుడు వాపస్ పోయినారు. పోయేటాకు రెండు దినాలు అయింది. ఇతను అల్కగా దిగిపోయినాడు. దిగిపోయేటాకు ఒక్కడు దాంట్లో నలుగురు దొంగల ఒక్కడిని అదిరి పెట్టినాడు. అరే, కొడుకు క్యానగుందరంటే ఇప్పుడు వచ్చే ఈడ చేను కాడ ఉన్నట్లు కనిపించే కదరా. దానికెళ్ళే అప్పుడు పోయేసి పట్టాభి, కానీ అమ్మ సత్యం అనేది మాకు తెలవలేదు. కానీ నీవు ఈడ ఉన్నట్లనే కనిపిస్తివి. కానీ మేమైతే ఇట్లా ఒక తప్పు పనికి వచ్చిటిమి. అమ్మ అంటే మహా గొప్పవాళ్ళు కాదు, అమ్మ పవాడ పురుషురాలు, అమ్మ జగన్మాత. కానీ ఈయనే కనిపిస్తివి, అమ్మ సత్యము దానికెళ్ళే భగవంతుని నమ్ముకున్న వాళ్ళకు నిన్ను నమ్ముకుంటానంట అన్నది కదా. ఇది మాట అయితేనే ఆ పట్టాభి కాలు మొక్కిడు. ఎవరు? ఆ దొంగలు. దానికెళ్ళి ఇప్పుడు మనం కూడా ఇక్కడ భీషప్పన్న ఇంట్లో పూజ నడిచింది, పని పాట ఇడిచికేసి వచ్చినామంటే ఆ భగవంతుడి పొదటి పని రేపు ఏం జరుగుతుందేమో అంతా అమ్మకే గొత్తు. అందరూ కూడా దానికి అమ్మ లాస్ట్ ఒక మాట అన్నది, ఏ గురువుతోనన్నా బోధ తీసుకరి, కానీ తీసుకున్నకుండా మోక్షం లేదు. ఏయ్, మాకేం బేకప్పా, ఊక మేము తింటాకు నాడు చచ్చిపోతే అయిపోయా, మాకేం బేకప్పా. అట్లా కాదన్నదమ్మ. మానవ జన్మంకి వచ్చిన తర్వాత ఏ గురువుతోనన్నా తీసుకోరి, ఈయనే అనగుందల తీసుకోరి అనే సమస్య ఏం లేదు. యా గురువుతోనన్నా తీసుకోరి, నడవడే కర్ర. కానీ మోక్షం పొందినోడే మానవ జన్మము. బోధ తీసుకున్ననోనికి మోక్షం లే, మానవ జన్మము కడి జన్మం ఇది లేదంటని అమ్మవారు చెప్పిన మాట ఇది. యాడన్నా ఉండు, కానీ ఉపదేశం తీసుకొని మార్గంకి రా అంటని అమ్మవారు చెప్పినారు. ఈ హింసత్య గురించి కూడా చాలా మా ఊర్లో కూడా మస్తు ఇదై, అది ఏమేమో అందరు చెప్తారు, కానీ మేము చాలా తపస్సం పడి అది ఏమేమైందేమో నోటితో కూడా అనరాదు. అదంతా అమ్మకే గొత్తు. అమ్మవారి ఆశీర్వాదం నుంచి ఎందుకంటే ఈ పొదటి నాడు మిగిలినాము. కానీ ఏం అయితలేదంటని కూడా అమ్మ కూడా అన్నది. ఇక మళ్ళీ ఇక జగ్గి తడవైంది, ఇంకా చెప్పనీకే కూడా మస్తుండదు కానీ వద్దు. ఇక అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ సద్గురు రూపరహిత హింస యోగేశ్వరి వీరధర్మజ మాతాకి.